Guys, welcome back to my channel. Again I'm back with a beautiful Jaipur shopping vlogs. So యాక్చువల్గా నా కోసం అని చెప్పేసి మా సిస్టర్ తీసుకొని వచ్చిందనమాట. సో ఆ కలెక్షన్ ఏంటో మీకు చూపిస్తాను. చాలా చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చినాయి. సో చూద్దాము ఎలా ఉన్నాయో. సో ఫస్ట్ అయితే నేను మీకు జైపూర్ షూస్ చూపిస్తాను. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నేను ఇలాంటి షూ వేసుకోవడం ఫస్ట్ టైం అనమాట. సో చాలా చాలా బాగున్నాయి షూ అయితే. సో మీరు చూస్తున్నారు కదా how beautifully they design the shoe కదా. సో చాలా చాలా బాగుంది. ఇవి ట్రెడిషనల్ అటైర్స్ పైకి చాలా చాలా బాగుంటుంది. So for the first time నేను ఇవి యూజ్ చేస్తున్నాను. అండ్ షార్ట్స్లో కూడా నేను వేసుకున్నప్పుడు చూపిస్తాను మీకు ఎలా ఉందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి this top అనమాట. చాలా చాలా బాగుంది ఈ టాప్. సో ఇలా లూజ్ జీన్స్ పైకి చాలా చాలా బాగుంది అనమాట. జీన్స్తో పేరప్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కూడా ఇది మళ్ళీ వేసుకున్నప్పుడు చూపిస్తాను. So I have done a reel on this. అది కూడా నేను షార్ట్స్లో పోస్ట్ చేస్తాను, మీరు చూడొచ్చు ఎలా ఉందో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ చుడీదార్ అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంది. రియలీ లవ్డ్ it అనమాట. సో హోలీ, కమింగ్ హోలీ వస్తుంది కదా, వేసుకోవచ్చు హ్యాపీగా. ఎంత బాగుందో dress. So how beautiful it is, నిజంగా చాలా చాలా బాగా నచ్చింది. So this is the long top అనమాట. This is long top. దీనికి మనకి కలర్ఫుల్ ప్యాంట్ పేరప్ చేసి ఇచ్చారనమాట. So this is also very nice. Cloth is very very beautiful, చాలా బాగుంది. అండ్ దీనిపైకి చున్నీ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. ఇది కూడా ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అసలు, చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. సో వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంది. So this is other dress. And one more అయితే మనం ఏ డ్రెస్ లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్నప్పుడు మల్టిపుల్ కలర్స్ స్టిచ్ చేయించుకుంటాం కదా. So this is all in one. These are the dupattas, very very nice and very beautiful dupattas. చాలా చాలా బాగున్నాయి దుపట్టాస్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. డిజైన్ చూడండి ఎంత బాగుందో. సో వీటికి మనకు మిర్రర్ వర్క్ వచ్చింది, చాలా చాలా బాగుంది. So very nice. So మనం దీనికి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకొని యూస్ చేసుకోవచ్చు దుపట్టాస్. అదర్వైజ్ హాఫ్ శారీస్ పైకి కూడా బాగుంటాయి. సో హాఫ్ శారీస్ కన్నా కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ పైకి అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది కూడా చాలా చాలా బాగుంది. So this is the other one. And one more dupatta. This is also very very nice. అసలు ఎంత బాగుందో. This is the multi color అనమాట. ఎంత బాగుందో కదా. So see this, mirror work వచ్చింది, చాలా చాలా బాగుంది. This is also చాలా బాగుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. సో దీన్ని కూడా మనం లాంగ్ ఫ్రాక్స్ పైకి వేసుకోవచ్చు, అంత బాగుంది అసలు. Very beautifully designed. So this is the other one. And one more is this top. జీన్స్తో pair up చేసుకోవచ్చు, ఇది కూడా టై చేయాలన్నమాట. So this is the other top, very very beautiful అనమాట, చాలా బాగుంది ఇది కూడా. So one more is sleeveless top అనమాట ఇది కూడా. సో ఇది కూడా చాలా చాలా బాగుంది. So this is the other top, చాలా బాగుంది ఇది కూడా. జీన్స్తో పేరప్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో జీన్స్తో పేరప్ చేస్తే బాగుంటుంది. This is also very very nice. చాలా బాగుంది ఇది కూడా jeans. And one more special dress for Varenya. Varenya కూడా డ్రెస్ తీసుకొచ్చింది, షరారా టైప్ అనమాట. చాలా చాలా బాగుంది. This is the pant and this is the top, very cute one. చాలా చాలా బాగుంది ఇది కూడా. So these are the dresses. And coming to sarees, Kashmiri silk sarees అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, చాలా చాలా బాగుంది క్లాత్ అయితే. First one is this one. Oh my god, so soft, అసలు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. This is the best cloth అని చెప్తాను నేనైతే. ఎంత మెత్తగా ఎంత బాగుందో అసలు. సో ఇలా పడిపోతుంది అసలు వేసుకుంటే అనమాట. So this is the saree, so nice అసలు. వీడియోలో మీకు క్లారిటీగా కనిపిస్తుందో లేదో కానీ this is so beautiful అసలు. క్లాత్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో అసలు, ఓ my God, చాలా చాలా బాగుంది. This is the first saree. And దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. మనము ఇంకా వేరే డిజైనరీ బ్లౌజెస్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. So and coming to next Kashmiri silk other saree, this is the other saree. So చూడ్డానికి సింపుల్గా ఉంది కానీ వేసుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుంది. చాలా చాలా బాగుంది ఇది కూడా. ప్లెయిన్ బ్లూ విత్ ఇలా పికాక్స్ వచ్చాయన్నమాట అది అనమాట. సో ఇలా ప్లెయిన్గా పికాక్స్ వస్తాయి బార్డర్లో. సో చాలా చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది అసలు. ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా ఉందో cloth, so soft. So this అనమాట, ఎంత బాగుందో.
So nice. మా సిస్టర్ నాకోసం తెచ్చిన beautiful dresses and sarees and these shoes అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకు అన్నిటికన్నా ఎక్కువగా దుపట్టాస్ నచ్చాయన్నమాట. ఎప్పుడెప్పుడు వేసుకోవాలా అన్నట్లుగా ఉన్నాయి అవి. చాలా చాలా బాగా నచ్చినాయి. సో ఇవన్నీ నేను వేసుకున్నప్పుడు మళ్ళీ నేను షార్ట్స్లో పెడతానమాట. సో దుపట్టాస్ కూడా దేంతో పేరప్ చేస్తాను ఏంటి అనేది కూడా మీకు రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాను షార్ట్స్లో. So please to subscribe my channel, guys. Thank you so much for watching this video. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then, keep supporting me and thank you so much. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో, ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Love you all. Bye, take care.